డాక్టర్ మోజెస్ బాబు గారు రాత్రికి వస్తున్నారు. రేపు పగలు, రేపు రాత్రి కన్నబాబు గారు వస్తారు. రేపు రాత్రికి బైబిల్ మిషన్ అధినేతలు రెవరెండ్ డాక్టర్ షారున్ కుమారయ్య గారు రాబోతున్నారు. దేవునికి స్తోత్రం కలుగునగా. కనుక మీరు మీ కుటుంబాలతో ఈ ఆశీర్వాదపు ఉపవాస కూడికలలో పాల్గొనాలని నా ఆశ. నేను దాని కొరకు ప్రార్థన చేస్తున్నాం. మీరు మీ కుటుంబాలు దేవునిలో బహుగా దీవించబడాలని నేను ఎక్కువ ప్రార్థన చేస్తున్నాం. తప్పనిసరిగా మీరు కుటుంబాలతో, ఫ్యామిలీస్తో ఈ ఉపవాస కూడికలలో పాల్గొని దైవాశీస్సులు పొందాలని ప్రభు పేరట మనం చేస్తున్నాం. ఈరోజు దేవుని వాక్యం దైవజనులు మనకు అందించబోతున్నారు. మీకు ఒక మాట నేను జ్ఞాపకం చేసి దైవజనులకు నేను సమయాన్ని ఇస్తాను. ఎజ్రా గ్రంథము ఎనిమిదవ అధ్యాయము, ఎజ్రా గ్రంథము ఎనిమిదవ అధ్యాయము ఇరవై మూడవ వచనాన్ని చదువుదాం.
మేము ఉపవాసముండి
మేము ఉపవాసముండి
ఆ సంగతిని బట్టి
ఆ సంగతిని బట్టి
మా దేవుని వేడుకొనగా
మా దేవునిని వేడుకొనగా
ఆయన మా మనవిని అంగీకరించి.
ఆయన మా మనవిని అంగీకరించెను. ఒకసారి అందరూ చప్పట్లు కొట్టండి. హల్లెలూయా. ఇంకా చాలామందికి బైబిల్లో ఈ వచనం దొరకలేదు. మూడు వందల తొంభై ఎనిమిదవ పేజీలో ఉంటుంది. తడవకండి, నేను చెప్పిన సీరియల్ నెంబర్ చూసుకుంటే మీకు అర్థమైపోద్ది. మూడు వందల తొంభై ఎనిమిదవ పేజీలో ఉంటుంది ఎజ్రా గ్రంథం. ఈ ఎనిమిదవ అధ్యాయము ఇరవై మూడవ వచనంలో ఈ చిన్న ప్రవక్త మాట్లాడిన మాటను మీకు జ్ఞాపకం చేస్తున్నాను. మేము ఉపవాసముండి ఆ సంగతిని బట్టి మా దేవునిని వేడుకొనగా ఆయన మా మనవిని అంగీకరించెను. ఏ సంగతిని బట్టి? ఉపవాసం ఉండి ఆ సంగతిని బట్టి అన్నాడు. ఏ సంగతి? మీకేమైనా సంగతులు ఉన్నాయా దేవుని దగ్గర? వడంబడికలు, ప్రతిష్టతలు? ఈ మొదటి రోజు చేయవలసింది ఏమిటంటే ఆ సంగతి అన్నాడు. ఏ సంగతి అనంటే నా సంగతి చెప్తున్నాను. ప్రభు, అక్టోబర్ నెలలో చాలా దూర ప్రాంతం వెళుతున్నాను.
కనుక నాకు ప్రయాణ సౌకర్యాలు కావాలి అని నాకు ఒక సంగతి ఉంది. అలాగే ఒక్కొక్కరికి ఒక సంగతి కాదు, మీకు చాలా సంగతులు ఉంటాయి. దేవునికి స్తోత్రం కలుగునగా. పెళ్ళి అవ్వాలని కొంతమంది, ఏమండి, ఇల్లు కట్టాలని కొంతమంది, పొలం కొనాలని కొంతమంది, ఏవేవో సంగతి లేకుండా ఎవరు ఉండరు. స్తోత్రం చెప్పండి అందరు, హల్లెలూయా. ఈ దైవజనుడైనటువంటి ఎజ్రా ఒక మాట గుర్తు చేశారు. ఇదేమిటంటే, మేము ఉపవాసం ఉండి ఆ సంగతిని బట్టి మా దేవునిని వేడుకొనగా, ఉపవాసం ఉండి ఆయనను వేడుకొనగా ఆయన మా మనవిని అంగీకరించాను. స్తోత్రం కలుగునుగాక. ఈ ఉపవాస కూటాలంటే సామాన్యమైనవి కాదు. ఈ మొదటి రోజే మీరు ప్రతిష్ట చేసుకోండి. ఒక బలమైన తీర్మానం మీ మైండ్ సెట్లో, ఏమి ప్రభువు ద్వారా పొందాలని, ఏది మీ ఆధ్యాత్మికమైన జీవితంలో దేవుని ద్వారా రావలసిన ఆశీర్వాదాలు ఆగాయి, మనం అడిగినవి ఏమి జరగలేదు, ఎందుకు జరగలేదు అని చెప్పి ఎవరితో చెప్పాలి? దేవునితో చెప్పుకోవాలి. స్తోత్రం కలుగునుగా. హన్నా ఎవరితో చెప్పుకోలేదు, భర్తతో చెప్పుకున్నా పని అవ్వదు అనుకుంది. దేవుని మందిరానికి వెళ్ళి ఉపవాసముండి దేవునితో చెప్పుకుంది. స్తోత్రం కలుగునగా, హల్లెలూయా. ఈరోజు ఆయన మందిరంలోకి వచ్చి ఉపవాసం ఉండి ఈ దీక్షలో పాల్గొన్న క్రైస్తవ సోదర సోదరీమణులారా, ఆ సంగతి ఏమిటో మీరే మైండ్లో పెట్టుకుని ప్రార్థన చేసి, ప్రభువా ఇది నా ఆధ్యాత్మికమైన జీవితంలో నాకు అవసరమైనది, ఈ సంగతిని మీ మీ పాదాల దగ్గర పెడుతున్నాను, ఈ ఉపవాస కూటాల ద్వారా ఆ మనవిని మీరు అంగీకరించి నాకు సహాయం చేయాలని మీరు ప్రార్థనలో మీరు ప్రత్యేకించుకుంటే దేవుడు అద్భుతాలు చేయబోతున్నాడు. స్తోత్రం కలుగునుగాక. కనుక ఈ మొదటి రోజు దేవుని వాక్యాన్ని అందించడానికి మన మధ్యకి వచ్చినటువంటి దైవజనులు రెవరెండ్ జాన్ వెస్లీ గారిని నేను అభినందిస్తున్నాను. వారికి నేను ఈ సమయాన్ని ఇస్తున్నారు. మనందరం చప్పట్లు కొడుతూ వారిని ప్రేమతో ఆహ్వానిద్దాం.
తలంపులు నాకు అనుగ్రహిస్తూ వచ్చాడు. నాకు దేవుడు నా మదిలో ఏదైతే తలంపులు తలంపులు పెట్టాడో అవి కొన్ని విషయాలు మీతో మరి ఉదయకాల సమయంలో పంచుకోవాలని నేను ఇష్టపడుతూ ఉన్నాను. యెషయా గ్రంథము యాభై ఎనిమిదవ అధ్యాయం. దయచేసి బైబిల్ కలిగిన వారందరూ కూడా యెషయా గ్రంథము యాభై ఎనిమిదవ అధ్యాయము ఐదు ఆరు వచనాలు ఉన్నాయి. మనమందరం కూడా కలిసి చదువుదాం. యెషయా గ్రంథము యాభై ఎనిమిదవ అధ్యాయము ఐదు ఆరు వచనాలు అందరం కలిసి చదువుదాం. అందరం కలిసి చదువుదాం. ప్రారంభిద్దామండి అందరం కలిసి.
ప్రారంభిద్దాం. అందరూ ఒకేసారి చదవండి. అట్టి ఉపవాసము నాకు అనుకూలమా? మనుష్యుడు తన ప్రాణమును బాధపరచుకునవలసిన దినము అట్టిదేనా? ఒకడు జమ్ము వలె తలంచుకొని గోనె బట్ట కట్టుకుని బూడిద పరుచుకుని కూర్చుండుట ఉపవాసమా? అట్టి ఉపవాసము యెహోవాకు ప్రీతికరమని మీరు అనుకొందురా? దుర్మార్గులు కట్టిన కట్లను విప్పుటయు, కాడిమాను మోకులు తీయుటయు, బాధింపబడిన వారిని విడిపించుటయు, ప్రతి కాడిని విరగొట్టుటయు నేను ఏర్పరచుకొనిన ఉపవాసము గదా. దేవుని సహాయం నిమిత్తమై చిన్న ప్రార్థన చేసుకుందాం. మోకరించగలిగిన వారు మోకరించండి. ఒక్క నిమిషం ప్రార్థనలో. ఈ రోజు నుంచి ప్రారంభిస్తున్నటువంటి ఈ ఉపవాస దినాలు మన ఆలోచనలు బట్టి కాదు, మన కోరికల కోసం కాదు, నీ కోరికలు తీర్చడానికి కాదు యేసు ప్రభు శిలువ మీద బలి అయ్యింది. ఆయన చెప్పింది ఏంటంటే, మొదట ఆయన రాజ్యమును ఆయన నీతిని వెతుకుడి, అప్పుడు అవన్నీ మీకు అనుగ్రహించబడునని చెప్పాడు. నీవు చేసుకోవలసిన ఉపవాస ప్రార్థన తీర్మానం ఏంటంటే, మన నేత్రాలు ఈ లోకం మీద నుంచి తీసివేసి పరలోకం వైపు మన నేత్రాలు ఎత్తుదాం. ఈ మూడు దినాలు తెరవబడిన ఆ పరలోకంలో నుండి దేవుడు నీతో మాట్లాడాలని, నీ జీవితంలో ఒక నూతనమైన ఆధ్యాత్మికమైన కార్యక్రమము, ఒక ఆధ్యాత్మికమైన విషయంలో దేవుడు నిన్ను తీసుకువెళ్ళాలని నీ నేత్రాలు ఆ పరమ పరమ వైపు ఒకసారి ఎత్తుదాం. మన నేత్రాలు ఇంకెంతసేపు ఈ లోకం వైపు కాకుండా పరసంబంధమైన వారముగా. ప్రియులారా, అవును నిజమే, మనం యాత్రికులమును పరదేశులమని బైబిల్ సెలవిస్తూ ఉంది. ఒక్క నిమిషం ప్రార్థన చేద్దాం. ఈ ప్రారంభిస్తున్నటువంటి ఈ ఉపవాస ప్రార్థన కూడికల్లో, లేదంటే ఈ ఉపవాస ఉజ్జీవ కూడికల్లో, దేవా నీవు నాతో మాట్లాడు, దేవా నీ ఉద్దేశం నాకు బయలుపరచు. ఇదిగో నీ దాసులు ప్రసంగిస్తుంటుండగా, అనేక మంది దైవజనులు నాయన ఈ మూడు దినాలు వాక్యం విత్తుతుండగా నాతో నువ్వు మాట్లాడు, నీ స్వరం నాకు వినపడజేయి. ప్రార్థన చేయండి, ఎవరు మౌనంగా ఉండొద్దు. దగ్గరగా నోరు తెరిచి దేవునితో మనవి చేసుకోండి. ఈ సమయంలో ప్రభువా నీ వాక్యం ద్వారా నాతో మాట్లాడు. ఈ ఉపవాస కూడికలు నా కుటుంబానికి, నా ఇంటికి ఆశీర్వాదం, ఇహలోక సంబంధమైన ఆశీర్వాదం కాదు, కానీ పర సంబంధమైన ఆశీర్వాదం కావాలి. ఇదిగో నేనును నా ఇంటి వారు కూడా యెహోవానే సేవించాలి. ఇదిగో నేను విశ్వాసం ఉంచాను కాబట్టి నా ఇంటి వారందరూ కూడా రక్షణ పొందాలి. నీ రక్షణతో నా కుటుంబాన్ని అలంకరించు, నీ కార్యము నా ఇంటిలో చేయి, నీ కార్యము నా బంధువుల మధ్య చేయి. ప్రభువా ఇదిగో మా గ్రామంలో నీ కార్యం చేయి. ఈ ఉపవాస కూటములో ఒక ఉద్యమమును రగిల్చడానికి సహాయం చేయి.
అన్నిటికన్నా ప్రార్థనే మిన్న అన్న బైబిలు మాట ఉన్నదా జ్ఞాపకం, ఉన్నదా జ్ఞాపకం అన్నిటికన్నా
జ్ఞాపకం అన్నిటికన్నా ప్రార్థన మిన్న అన్న బైబిల్ మాట ఉన్నదా జ్ఞాపకం, ఉన్నదా జ్ఞాపకం.
కాబట్టి జ్ఞాపకం చేసుకుందాం. ఈ మూడు దినాల్లో ప్రభువా నన్ను దర్శించు, ప్రభువా అన్నిటికన్నా నీ ప్రార్థన మేము నన్ను సెలవిచ్చారు, ఇదిగో నీ బైబిల్ మాట మేము ధ్యానిస్తున్నాం. ఎవరికి వారు.